ఎంత తపస్సు చేయాలి దానికి. ఇవాళ చెబుతాడు చాణక్యుడు ఆ ప్రయత్నం ఏమిటో, ఎలా చేయాలో, దైవాన్ని ఎలా పట్టుకోవాలో కూడా చెబుతాడు. మనం ముగింపు దాంతోనే చేసుకుంటాం. అంతిమంగా వేదాంతపరమైన, దైవపరమైన, ఆధ్యాత్మికమైనటువంటి స్వస్తి వాక్యాలే పలుకుతాం మనం. ఆధ్యాత్మిక సాధన లేకపోతే దేని సాధించలేము, అంతిమంగా అదే దేనికైనా. కానీ ఈలోపు జీవితాన్ని కాపాడుకోవాలి కాబట్టి, ఆధునిక భాషలో చెప్పాలంటే కవరాడుకోవాలి కాబట్టి, పేదరికం ఉంటే అందరికీ చెప్పక ఏం వాళ్ళు అర్చేవాళ్ళు నిజంగా బంధువుల్లో కొంతమంది ఉంటారు ఆదుకునేవాళ్ళు. లేదు ఏదో పెద్ద సంస్థ పెట్టి నలుగురికి ఉద్యోగాలు ఇచ్చే మనుషులు, అతను నీ ఇంటికి వచ్చినప్పుడు ఏమండి కాస్త మా అబ్బాయి సంగతి చూడండి, మాకు ఇంట్లో కొంచెం కష్టంగా ఉంది, ఏదో పని ఇవ్వండి అని చెప్పండి, తప్పులేదు. పని జరిగే చోట, అందరి చోట ఎందుకండి, అందరి దగ్గర ఎందుకు, అనవసరంగా లోకువైపోతాం. పైగా లోకంలో నమ్మకాలు, పిచ్చి నమ్మకాలు ఎలా ఉంటాయి, దరిద్రుడు కొంప అక్కడికి వెళ్ళకూడదు, మనం పెడితే మనకి దరిద్రం పట్టుకుంటుంది అంటారు. నీ నమ్మకాలన్నీ ఎక్కువ, మనకి సెంటిమెంట్లు ఎక్కువ, శాస్త్రజ్ఞానం తక్కువ. వాడింటికి వెడితే మనకు పట్టుకోవడం ఏంటి, ఎందుకు పట్టుకుంటుంది, అదంతే. మంచిదని దారిద్ర్యాన్ని ఎప్పుడు ధైర్యంతో కప్పేసుకో, ధైర్యంగా ఉండు, ఎవరికి చెప్పకు, ఎవరికి చెప్పకు, అదే వస్తుంది. కొన్నాళ్ళు ఆగితే సంపదలు అవే వస్తాయి. కువస్త్రత శుభ్రతయా విరాజతే, కట్టుకుందుకు బట్టలు లేవు, లేవంటే లేవు కాదు, తక్కువ ఉన్నాయి, 4 జతలు ఉన్నాయి. ఓ ఇల్లాలకి 4 చీరలే ఉన్నాయి, ఆయనకి పాపం 2, 4 పంచెలు, 4 కండువాలు, లేకపోతే 4 ప్యాంట్లు, 4 చొక్కాలు తప్పితే లేవు, అవే కట్టుకుంటున్నారు. ఏం చేస్తారు, లేవు. పండగ వచ్చినా కొత్త బట్టలు కొనుక్కునే అవకాశం లేదు, పరిస్థితి అది. దానికి ఏం చెబుతున్నాడు చాణక్యుడు అంటే, కువస్త్రత శుభ్రతయా విరాజతే, బట్ట చినిగిందని కంగారు పడకయ్యా, ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉతికి తెల్లగా కనపడుతుంది, బాగుంటుందని చెప్పాడు. చినిగిన బట్టే ఉందండి, దాన్ని ఏదో చెరుగులు కనపడకుండా మాసిపోయేలా పెట్టుకో. ఇక్కడ చినుకుంటే ఇలా పెట్టాం, మళ్ళీ ఏదో ఇలా పెట్టాం. మీకు ఆశ్చర్యకరంగా ఉండొచ్చమ్మా, ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రిగా పనిచేసిన మహానుభావుడు టంగుటూరి ప్రకాశం పంతులు గారు, కోటీశ్వరుడు. ఆ రోజుల్లో ఆయన న్యాయవాద వృత్తిలో ఆయన ఒక కేసు వాదిస్తే 1,00,000 రూపాయలు ఇచ్చేవారు ఆయనకి ఆ రోజుల్లో. అటువంటి ఆయన ఆంధ్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎప్పుడు ఒక లాల్చి ఒక శాలువాతో ఉండేవారు. గమనించండి ఎలా ఉంటుంది ఆ శాలువా ఎందుకు వేసుకుంటున్నారు అస్తమానం, మీకు ఏమైనా సెంటిమెంట్? ఎందుకంటే మనకి పెద్ద పెద్ద నాయకులకు సెంటిమెంట్లు ఎక్కువ, జేబులకి చేతులకు తోరణాలు కట్టుకుని, వీరణాలు కట్టుకుని, రకరకాల బొట్లు పెట్టుకుని నానా హంగామా చేస్తారు. ఆత్మవిశ్వాసం లేనివాడు ఇవన్నీ చేస్తారు. ఇక్కడ ఈ తోరణాలు కాపాడతాయి మన ఆయనకి అవన్నీ ఏం లేవు. కానీ ఏమైనా ఉన్నాయండి ఈ శాలువా అస్తమానం కప్పుకున్నారంటే నీకు తప్పదా చెప్పడం అన్నాడు. పత్రికలో వారు అడిగితే చూసుకొని శాలువా తీశాడమ్మా, దాని కింద 2 చిరుగులు ఉన్నాయమ్మా. అది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, మొట్టమొదటి ముఖ్యమంత్రి.